Praise the Lord. ఈ రాత్రి వేళ మనమంతా కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నాం కదా. దేవుని సన్నిధిలో మరి మనము ప్రార్థించడానికి చేరి ఉన్నాము. ఈ సమయంలో మనము రాత్రి వేళ కూడా మనం ధ్యానిస్తాము. వాక్యం ధ్యానించే కదా పడుకుంటాము. మరి ఈ వాక్య ధ్యానం కొరకు కీర్తనల గ్రంథము నలభైవ కీర్తన మొదటి వచనము, యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకొని ఆయన నాకు చెవి యొగ్గి నా మొర ఆలకించెను. కనిపెట్టుకొని కనిపెట్టుకొంటిని, సహనంతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. ఈ మాటలు భక్తుడైన దావీదు చెప్తున్నటువంటి మాటలు. మరి దావీదు భక్తుడు ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడంటే, ఈ మాటలు తను యొక్క సొంత అనుభవంలో నుంచి, అంటే అతడు మరణము తథ్యము అని భావించిన పరిస్థితుల్లో దేవుడు తనను ఎలా రక్షించాడు, ఆ అనుభవాన్ని వివరించేటువంటి కీర్తన ఇది. ఈ కీర్తనలో ఆ విధంగా తన మొదటి వచనంలో తను అంటున్నాడు, ఈ నా జీవితాన్ని నేను నా చేతుల్లోకి తీసుకోలేదు, కానీ నీ కొరకు నేను సహనంతో కనిపెట్టుకున్నాను ప్రభువా. నేను నీ యొక్క విశ్వాస్యతను నీవు చూపిస్తావని నమ్ముతూ నీ కొరకు కనిపెట్టుకొని ఉన్నాను. నేను ఏ విషయం ఈ విషయంలో ఎవరి యొక్క సహాయం కొరకు అన్య మార్గాలను ఆశ్రయించలేక ఆశ్రయించకుండా నిన్ను నమ్ముకొని ఉన్నాను, నీ కొరకే సహనంతో కనిపెట్టుకొని ఉన్నాను అని తెలియజేస్తూ ఉన్నటువంటి మాటలు ఇవి. ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో ఆయన వారికి సహాయం చేస్తాడు. ఆయన చెవియొగ్గి మొర్ర ఆలకిస్తాడు, మనకు తప్పకుండా సహాయం చేస్తాడు అన్న మాటలు మరి దావీదు భక్తుడు చెప్తూ ఉన్నాడు. మరి నీ జీవితంలో, నా జీవితంలో కూడా మన జీవితాన్ని మనం మన చేతిలోకి తీసుకోవడం కాదు, కానీ మనం తప్పకుండా దేవుని కొరకు కనిపెట్టాలి, సహనంతో కనిపెట్టుకోవాలి. సహనము చ ఒక్కొక్కసారి మనకు సహనము నశించిపోతుంది కదా. చాలాసార్లు మనము ఏదైనా ఒక క్యూలో నిలబడినప్పుడు ఎంతసేపైనా మరి ముందుకు కదలలేదనుకోండి, ఎంత విసుగొస్తుంటుంది, ఎంత కోపం వస్తూ ఉంటుంది. మరి ఎవరైతే ఆ క్యూ కొరకు మనం ఎవరి కొరకైతే ఎదురు చూస్తున్నామో ఆ వ్యక్తి మీద, ఆ అధికారుల మీద కూడా కోపం వస్తూ ఉంటుంది. కానీ ఎలాగో మనం నమ్ మరి అణుచుకొని మనం సహనంతో ఉంటాం కదా. అదేవిధంగా మనము సహనంతో కనిపెట్టుకోవాలి. మరి దేవుని దగ్గర మనం ఎంత కోపగించుకున్నా ఏం చేసినా కూడా మనము దా సహనంతో కనిపెట్టుకోవాలి. కోపగించుకోవడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు కదా. మనం దేవుని పట్ల భక్తితో, విశ్వాసంతో ఆయన మన కొరకు మన మొర ఆలకించి ఆలకించి మనకు తప్పకుండా జవాబిస్తాడనే సహనం మనం కలిగి ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. రాత్రి మేము పడకలో ఉన్నప్పుడు మరి మనము పడకలలో ఉన్నప్పుడు కూడా మనం వాక్యం ధ్యానించుకుంటూ పడుకుందాము. ఈ రాత్రి వేళ మనమంతా కూడా క్షేమంగా చేరి ఉన్నాము. పిల్లలు కాలేజెస్ నుంచి, స్కూళ్ళ నుంచి వచ్చి ఉంటున్నారు. మరి పరీక్షలు రాసిన పిల్లలు పరీక్షలు రాసి వచ్చి ఉంటారు. ఈ సమయంలో మనమంతా కూడా కలిసి ప్రార్థిస్తుండగా ప్రార్థనలు ఏకీభవిస్తున్న మీకు అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ మరి ప్రార్థనలోనికి వెళ్దాం. పర ప్రభా, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనములు, స్తోత్రములు నాయన. అవును తండ్రి, మేము నీ కొరకు సహనంతో కనిపెట్టుకునే కృపను మాకు దయచేయండి. మా జీవితంలో మాకున్నటువంటి అనేక సమస్యలు నీవు ఎరుగుదువు. మా ప్రభా, ప్రతి సమస్యను కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము ప్రభా. మేము మరి అన్యుల అల్పులము, అయోగ్యులము తండ్రి. అయినప్పటికీ ప్రభా, మరి మా అవసరతలను బట్టి మేము ఒక్కొక్కసారి ఎన్నో ఎన్నో విధాలుగా ఏ ఏ ఏవేవో ఆలోచనలు చేస్తూ ఉంటాం నాయన. మనుషుల మీద ఆధారపడాలనే శోధన మాకు వస్తూ ఉంటుంది. కానీ ప్రభా, నిన్ను ఆశ్రయిస్తే నీవే మాకు మనుషులను చూపిస్తావు, నీవే మాకు సహాయాన్ని చూపిస్తావు, నీవే నీ యొక్క దూతలను కంచెగా ఉంచి మాకు కాపుదలగా ఉంచుతావు ప్రభా. మాకు భయములు కలిగినప్పుడు ఆ భయాలన్నీ తీసివేసేవాడు నీవే. ఈ యొక్క నమ్మకం, విశ్వాసం మేము కలిగి నీ పైన ఆధారపడడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి దేవా, ఈ రాత్రి మేము నిద్రిస్తూ నిద్రించబోతుండగా తండ్రి, నిద్రించక ముందు మేము అనేక మంది కొరకు అనేక విధాలుగానైనా విజ్ఞాపన ప్రార్థనలు చేస్తుండగా మీరు మా ప్రార్థనలు ఆలకించమని ప్రార్థిస్తున్నాము దేవా. మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి, సంతోషము సమాధానం అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో కూడా నాయన నీ యొక్క కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరు కూడా మనస్పర్ధలతో లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము మా ప్రభా. మరొక మారు నాయన ఈ దినం కూడా నాయన మరి పాస్టర్ గారు ప్రవీణ్ ప పగడాల గారి యొక్క పరిస్థితిని బట్టి తండ్రి మేము ఎంతో దుఃఖిస్తున్నాం నాయన. అవును తండ్రి, చాలా వేదన పడుతున్నాము. ఆయన మరి ఎంత భయంకరమైన పరిస్థితికి గురయ్యాడో చూస్తే చాలా బాధ అనిపిస్తుంది తండ్రి. మా తండ్రి ప్రభా, అది మీరెందుకు అనుమతించారో మాకు తెలియదు, కానీ మాకైతే స్టెఫెను గుర్తుకొస్తున్నాడు. స్టెఫెనును భయంకరంగా రాళ్లతో కొట్టి చంపేసినారు తండ్రి. మరి అదేవిధంగా మరి ఇతన్ని కూడా ఎంత భయంకరంగా దారుణంగా హింసించి చంపించారో చంపేశారో మా ప్రభా తండ్రి. అతను నీ కొరకు చేసినటువంటి ఆ గొప్ప సేవను మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. అతని కొరకు అతన్ని మీరు ఆదరంగా సాదరంగా ఆహ్వానించి మరి ప్రభా నీ సన్నిధిలో ఉంచుకున్నారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ఆయనైతే ప్రభా ఆయన యొక్క ఆత్మ అయితే ఎంతో సంతోషంగా నీ సన్నిధిలో ఉన్నది. అయితే కుటుంబ సభ్యులను మీరు జ్ఞాపకం చేసుకోనండి, భార్యను పిల్లలను జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. అతడి అతని పైన ఆధారపడినటువంటి కుటుంబ సభ్యులు, అతని పైన ఆధారపడినటువంటి సంఘ సభ్యులు, అతని పైన ఆధారపడినటువంటి అనేక మంది ఉద్యోగులు మా ప్రభా ఎంతమంది తండ్రి ఎంత వేదన పడుతున్నారు ప్రభా. వారికి అందరికీ మీ యొక్క ఆదరణ దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన.
విడువబడినటువంటి ఆ కుటుంబ సభ్యులను తండ్రి ప్రతి ఒక్కరిని కూడా మీరే ప్రభా కన్న తల్లిలాగా ఆదరించగలిగిన శక్తిమంతుడైన దేవుడు మీరే ప్రభా. మొర ఆలకించే దేవుడు మీరే ప్రభా. వారిని నీ వైపున నీ కొరకు కనిపెట్టుకొని ఉండగా తండ్రి వారికి తగిన సహాయం చేయము మా ప్రభా. తండ్రి, ఈ లోకంలో జరుగుతున్నటువంటి అన్యాయమైన కార్యక్రమాలు భయంకరంగా ఉన్నాయి ప్రభా. ప్రపంచంలో తండ్రి, మరి మా దేశంలో మా రాష్ట్రంలో కూడా ఇంత భయంకరంగా మరి మత మతోన్మాదులు ప్రభా ప్రవర్తిస్తుంటుండగా ప్రభానైనా మరి మేము ఏ విధంగా ఎదుర్కోవాలో మాకైతే తెలియదు. నీ ప్రొటెక్షన్ ఉంటేనే తప్ప అది సాధ్యం కాదు నైనా. మా ప్రభా, మా చేతుల్లో ఏమీ లేదు, మీరు సమస్తం చేస్తున్నారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఈ సమయంలో ఎంతమందినైనా ఆకస్మిక ప్రమాదాలకు గురై మరి ప్రభా మరి భయంకరమైన మరి ఇంజురీస్ అయ్యి ప్రభా హాస్పిటల్లో ఉన్నారో వారందరినీ కూడా మీరు త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి. ఆకస్మిక అనారోగ్యానికి గురైన వారిని కూడా క్షేమంగా మరి నడిపించండి తండ్రి. ఆరోగ్యం ఇవ్వండి, స్వస్థపరచండి తండ్రి. మా ప్రభా మరి ఉద్యోగులు ఉద్యోగం పొందుకున్నటువంటి వారందరిని బట్టి సంతోషిస్తూ నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. మరి వివాహములు కుదిరినందుకు ప్రభా ఎంతమంది అయితే సంతోషంగా ఉన్నారో వారిని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మరి సంతానం కలిగిందని వార్త, కన్సీవ్ అయినటువంటి వార్తను విన్నటువంటి వారందరినీ బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా ప్రభానైనా మరి లేని వారికి వారు కొదువగా ఉన్నటువంటి దాన్ని బట్టి వారు సహనంతో కనిపెట్టుకొని ఉండగా ప్రభా దయ ఉంచి వారికి తప్పకుండా మరి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా ప్రభా నీకే వందనములు మా తండ్రి. దేవా, ఈ రాత్రి తండ్రి మేమందరం కూడా అనేక మంది కష్టాల్లో ఉన్నటువంటి వారి కొరకు, దుఃఖిస్తున్న వారి కొరకు, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారి కొరకు, మరణిస్తున్నటువంటి వారి కొరకు ప్రార్థిస్తున్నాము. భయంకరమైన క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారు మా ప్రభా తండ్రి, కిడ్నీ వ్యాధుల వల్ల బాధపడుతున్నటువంటి వారు, గుండె జబ్బులతో బాధపడుతున్నటువంటి వారు, మరి ఊపిరాడక బాధపడుతున్నటువంటి వారు, మరి బ్రెయిన్ స్ట్రోక్తో బాధపడుతున్నటువంటి వారు, పెరాలిటిక్ స్ట్రోక్ వచ్చిన ఆయన లేవలేని స్థితిలో ఉన్నటువంటి వారు, వారందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం తండ్రి. తప్పకుండా వారికి అందరికీ మంచి ఆరోగ్యము అనుగ్రహించి త్వరగా లేవనెత్తండి ప్రభా. కంప్లీట్గా స్వస్థత అనుగ్రహించండి. మీరు స్వస్థపరిచే దేవుడు ప్రభా. ఎవరు కూడా హాస్పిటలైజ్ కాకుండా కాపాడండి. ఎంతోమంది నాయన భయంకరంగా నాయన ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారు మా ప్రభా. వారిని దీవించి వారికి సహాయం చేయండి. ఆర్థిక పరిస్థితులను బాగు చేయండి. అప్పుల సమస్యలో ఉన్న వారిని లేవనెత్తండి మా ప్రభా. కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, మరి నీ సన్నిధిలోనైనా సమస్యల కొరకు రోధిస్తున్నటువంటి వారు, అన్యాయాలకు అక్రమాలకు గురైన వారు, కబ్జాలకు, రోడ్డు మరి ల్యాండ్ సమస్య, కోర్టు సమస్యలతో ఉన్నటువంటి వారు మా ప్రభా తండ్రి, మరి ఆఫీసులలో తండ్రి ఆపరేషన్కు గురవుతున్నటువంటి వారు, నిందించబడుతున్నటువంటి వారు, అవమానాలకు గురవుతున్నటువంటి వారు అందరూ కూడా నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు కదా మా ప్రభా. దయ ఉంచండి. వారి పట్ల నీ కృప చూపించి నాయన వారికి తప్పకుండా సహాయం చేసి వారిని లేవనెత్తమని వారి ప్రభా ప్రతి ఒక్క సాతాను శక్తుల ప్రభావం నుంచి నాయన యేసునామములో వారికి విడుదల దయచేయండి. ప్రతి అడ్డంకిని తొలగించండి ప్రభా.
మరి సహ మరి ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి శక్తిని యేసునామములో బంధిస్తున్నాము. సంపూర్ణంగా ప్రతి ఒక్కరికి కూడా విడుదల, సంతోషము, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళలో డ్యూటీలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి వారిని క్షేమంగా నీ కాపుదలలో కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. డాక్టర్లను, నర్సులను దీవించి వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి సైనికులను, పోలీసులను తండ్రి ప్రతి ఒక్కరు కూడా నాయన నీతిగా, న్యాయంగా పనిచేయడానికి, రాత్రి వేళలో వారు చేసే డ్యూటీలు సక్రమంగా చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మరి మరి తండ్రి ఈ రాత్రి మేము నిద్రించబోతున్నాం తండ్రి. మరి నిద్రించకముందు తండ్రి నిన్ను ప్రార్థిస్తున్నాము. మాతో మీరున్నందుకు నీకు వందనములు ప్రభా. మాకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళను క్షేమంగా కాపాడండి, భద్రంగా కాపాడండి తండ్రి. నీ కాపుదలలో వారిని మరి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. మరి డ్రైవింగ్ చేస్తున్నటువంటి వారికి అప్రమత్తత అనుగ్రహించండి ప్రభా. భయంకరమైన లోకంలో ఉన్నాము నాయన. మా తండ్రి దేవా, ప్రతి పరిస్థితిని మీ అదుపులోనికి తీసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి, మరి మరి తండ్రి ఈ రాత్రి మరి మమ్మల్ని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకునండి ప్రభా. మేము మాకు కూడా మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరిని దీవించి నాయన మా ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం. రాత్రి వేళ కలుగు భయాలకు మా మేము గురి కాకుండా కాపాడండి తండ్రి. ఎలాంటి తెగులు మా గుడారం సమీపించదని మీరు వాగ్దానం ఇచ్చినందుకు వందనములు. కునుకక నిద్రపోక మిమ్మల్ని కాపాడుతానని సెలవిచ్చిన దేవానికి స్తోత్రములు. నిరంతరము మాకు తోడుగా ఉంటానని, మీ ప్రాణంను కాపాడుతానని సెలవిచ్చిన దేవానికి స్తోత్రములు. మా తండ్రి దేవా, మా ఇంటి చుట్టూ, మా పడకల చుట్టూ నీ పరిశుద్ధ దూతలను కావలిగా ఉంచుతున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి, రేపటి దినాన మేము ఏం చేయవలనో వాటి కొరకు మేము తలంచుకున్నటువంటి, ఏర్పాటు చేసుకున్నటువంటి, సిద్ధపడినటువంటి ప్రతి ప్రణాళికను మీరు దీవించండి. ఈ దినమంతా కూడా మాతో ఉండి మా ప్రయా మా యొక్క జీవితంలో మేము ఉద్యోగంను జయప్రదంగా చేసి ఉన్నాము. మా మాటలు, తలంపులు, క్రియలు అన్నీ కూడా నీకు అనుకూలంగా ఉన్నాయని నమ్ముతున్నాము. ఎవరి పట్లైనా మేము తప్పుగా వ్యవహరించినట్లయితే తండ్రి మమ్మలను క్షమించుము. ఇతరులు మా పట్ల ఎవరైనా చేసి ఉంటే వాళ్ళను కూడా మేము క్షమిస్తున్నాం తండ్రి. మరి ప్రభా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. కృపతో కనికరంతో మాకు సహాయం చేయము. మరి మా ప్రభా, రేపటి దినానికి మేము మా యొక్క ప్రతి ప్రయత్నం కూడా సఫలం చేయమని వేడుకుంటున్నాము. నిద్రిస్తుండగా మాకు మంచి నిద్రను అనుగ్రహించండి. రా మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. ప్రభా, మరి మరి ఏ ఏ నిరాధారులైనటువంటి ప్రతి వ్యక్తిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. ముఖ్యంగా చిన్నారులను, వృద్ధులను దీవించి నాయన వారికి సహాయం చేయండి నాయన. ఒంటరి మహిళలను, ఒంటరి తల్లులను మీరు ఆశీర్వదించమని, వారికి కూడా తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ప్రభా, మాకు మంచి నిద్రను అనుగ్రహించండి. ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.